ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో మహావిష్ణు అవతారమైన కల్కి అవతారము ఎప్పుడు వస్తుంది, అసలు కల్కి ఎవరు అన్నది కూడా తెలుసుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. అసలు మహావిష్ణువు ఎన్ని అవతారాలు దాల్చాడు? పది అవతారాలు దాల్చాడు. అవి ఏమిటి? ఒకటి వృక్షావతారము, రెండు కూర్మావతారము, మూడు ఆది వరహావతారము, నాలుగు నరసింహ అవతారము, ఐదు శ్రీ వామన అవతారము, ఆరు పరశురామ అవతారము, ఏడు శ్రీరామ అవతారము, ఎనిమిది బలరామ అవతారము, తొమ్మిది కృష్ణావతారము, పది కల్కి అవతారము. ఈ కల్కి అవతారము ఇంకా భూమి మీద ఆవిర్భవించలేదు స్వామి. అది ఎప్పుడు వస్తాడు అనేసి ఈరోజు తెలుసుకుందాం. కృతాయుగం నుండి ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు తొమ్మిది అవతారాలు ఎత్తడం జరిగినది. కృష్ణావతారం తర్వాత కావలసిన రావలసిన అవతారమే కల్కి అవతారం. దశావతారములలో ఇది ఒకటి. కల్కి అవతారం రాలేదు, కానీ వ్యాసవాక్కు ప్రమాణం వ్యాసుడు చెప్పాడు కాబట్టి ప్రమాణం. పదవ అవతారమైన కల్కి అవతారము ఎప్పుడు వస్తుంది? వ్యాస భగవానుడు చెప్పాడు అని అంటున్నారు కదా, వింటున్నాం కదా, అది తెలుసుకుందాం. ఒకటి, అసలు ఎక్కడ స్వాహాకారము సాత్కారము ఇవి రెండూ కనపడవో అంటే ఇక యజ్ఞయాగములు ఉండవో. ఇంకొకటి వచ్చి గోవులు విశేషంగా వధింపబడి గోమాంసం తినడం లోకంలో ప్రారంభమవుతుంది. మూడోది, వివాహ వ్యవస్థ నిలబడదు. నాలుగవది, తల్లిదండ్రులను చూసి బిడ్డలు ఉండరు. అలాగే ఐదోది, భర్తను గౌరవించే భార్య, భార్యను గౌరవించే భర్త చూసేవాళ్ళు లోకంలో ఉండరు. ఆరవది, పురుషుల యొక్క ఆయుర్దాయం పద్దెనిమిది సంవత్సరాలకే పడిపోతుంది. ఏడవది, స్త్రీలు కేశములు విరగబోసుకొని తిరగడం లోకంలో పెద్ద విశేషమైపోయి జడ వేసుకునే సాంప్రదాయం విచ్ఛిన్నమవుతుంది. ఎనిమిది, పురుషులు పద్దెనిమిది సంవత్సరాలకే మరణించడం ప్రారంభం అయిపోయి ఆయుర్దాయాలు క్షీణించిన తర్వాత ఆ సమయంలో శంబల అనేటువంటి గ్రామంలో విష్ణు యశస్సు అనే బ్రాహ్మణ కడుపున కల్కి పేరుతో శ్రీ మహావిష్ణువు పదవ అవతారంగా వస్తాడు. తొమ్మిది, అది ఎప్పుడు అంటే కలియుగం చివర్లో కృతాయుగానికి ప్రారంభానికి మధ్య ఆయన అవతరించడానికి గుర్తు పాప పాపులు అందరికీ భంగాకర వ్యాధి వస్తుంది. పది ఆసనమునందు పుండ్లు పుట్టి నెత్తురు కారిపోతుంది. కారిపోయి వాళ్లకు వాళ్లే పురుగులు రాలినట్టు రాలిపోతారు. ఎక్కడ చూసినా వ్యాధులు ప్రబలమవుతాయి. పన్నెండు పరమ పుణ్యాత్ములు అయినటువంటి వారు ఎవరున్నారో వాళ్ళు మాత్రమే శశి శరీరాలతో ఉంటారు. ఆయనే శ్వేతస్వాన్ని ఎక్కి కాషాయ పతాకాన్ని చేతిలో పట్టుకొని అధర్మంతో మిగిలిపోయినటువంటి బలవంతులైన రాజులను ఆక్రమించినటువంటి వాళ్ళు అధికారానికి తగినట్టుగా వాళ్ళు అర్హపోయిన సింహాసనం మీద కూర్చొని పరిపాలన చేసే వాళ్ళందరికీ దునుమాడుతాడు. తరువాత కలియుగం పూర్తి అవుతుంది. తరువాత కృతాయుగం ప్రారంభం అవ్వడానికి జలప్రళయం సంభవించి నీళ్లతో భూమండలాన్ని ముంచేస్తుంది. పదిహేను ప్రతి కలియుగం చిట్ట చివరిలో వచ్చే అవతారమే కల్కి అవతారం. కానీ కల్కి అవతారాన్ని ఒక్కసారి స్మరించి నమస్కరించి పాపబుద్ధి పోతుంది. అంత గొప్ప అవతారమే కల్కి అవతారం. ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. విన్నారుగా కలి కల్కి భగవానుడు ఎప్పుడు వస్తాడు అన్నది. నిజంగానే ఈ భూ ప్రపంచంలో ఎంతమంది పుణ్యాత్ములున్నారు? అసలు పాపమే చేయని వాళ్ళు ఉన్నారా? చాలామందే ఉన్నారు. పాపాలు చేస్తూ రోజు రోజుకి ఘోరాలు ఎన్ని చూస్తున్నాము. ఇవన్నీ కూడా కలిపురుషుడి మహిమ. ఆ కలిపురుషుడు ని మనము ధ్వజించాలి, అతన్ని అధిగమించగలగాలి అంటే గురు కటాక్షం ఉండాలి, భగవంతుడి కృప ఉండాలి, సన్మార్గంలో నడవాలి. ఇవన్నీ చేయగలిగితే భగవంతుడిని మనం చూడగలిగి నిజంగా సద్బుద్ధితో ఉన్నవాళ్ళు జీవితాంతం భగవంతుడు తోడుంటాడు. మన చివరి శ్వాస వరకు భగవంతుడు కాపాడుతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. సర్వేజన సుఖినో భవంతు.